సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల యాభై తొమ్మిది. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సవేద శాస్త్రధ్వని పూరితాని సవిప్రపాదోదక కర్దమాని స్వాహా స్వధాకార నిరంతరాణి వైకుంఠతుల్యాని గృహాణి తాని వైకుంఠతుల్యాని గృహాణి తాని. భావం: ఏ ఇంట్లో వేదమంత్రాల ధ్వని ప్రతిధ్వనిస్తుందో, ఏ ఇంట్లో బ్రాహ్మణులు మరియు పండితులు అడుగులు చిహ్నాలు ఉంటాయో, ఏ ఇంట్లో నిరంతరం దేవతల ఆరాధన మరియు పితృవుల ఆరాధన జరుగుతుందో ఆ ఇల్లు సాక్షాత్తు వైకుంఠంతో సమానమవుతుంది. వేద మంత్రముల ధ్వని ద్విజులడుగులు దేవతల పూజ పితృపూజ దిన నిరంబు ఏ గృహమునందు జరుగుచుండా గృహమ్మో ఇలను వైకుంఠపురముగా అలరుచుండు, ఇలను వైకుంఠపురముగా అలరుచుండు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.